మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మనం మొన్న ఒక వీడియో చెప్పుకున్నాం, జాతకంలో కొన్ని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన యోగాల గురించి. అయితే ఈ తంబ్లర్ మీద వన్ టూ అనేస్తాం అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పన్నెండు యోగాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి కుజదోషము, కాలసర్పదోషము ఉన్నప్పుడు ఆ రెమెడీలు అవి చే చేయించుకుంటాము. అప్పుడు రిజల్ట్ వచ్చేస్తే పర్లేదు. గ్రహాలకి జపాలు చేయించుకున్నప్పుడు రిజల్ట్ వచ్చేసినా పర్లేదు. ఎంత చేయించుకున్నప్పటికీ, ఎన్ని గుళ్ళు తిరుగుతున్నప్పటికీ కూడా మనకి ఏ ఉపయోగం లేదన్నప్పుడు ఖచ్చితంగా ఈ పన్నెండు యోగాల్లో ఏదో ఒక యోగం మనల్ని బాధపెడుతుంది, లేకపోతే మంచి ఫలితాన్ని ఇస్తుంది అనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. అసలు మంచి ఫలితాలు ఇచ్చినప్పుడు ఎవరూ పట్టించుకోరు, పర్లేదు, దాన్ని వదిలేయండి. ఎక్కువ బాధ పడుతున్నామంటే మాత్రం ఈ యోగాల్లో ఏదో ఒక యోగం మనం తప్పకుండా బాధపడుతుంది. అయితే ఈరోజు కుటుంబ ఆర్థిక నష్టయోగం ఇది ఎలా ఉంటుంది, దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా సెకండ్ హౌస్ అనేది నేను కర్కాటక లగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. ఏ ఒక తులా లగ్నం తీసుకుంటే సెకండ్ హౌస్ అనేది వృశ్చికం అవుతుంది. అయితే నేను కర్కాటక లగ్నాన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ సెకండ్ హౌస్ అనే దానికి రవి హౌస్, సూర్యుడికి సంబంధించిన హౌస్ అవుతుంది. కుటుంబ స్థానం అనగానే ఏం చూపిస్తుందంటే మన కుటుంబ వృద్ధి, కుటుంబంలో వ్యక్తుల యొక్క అన్ని పరిస్థితులు, పర్సనల్ ఇంకా ప్రొఫెషనల్ అన్ని పరిస్థితులు, అలాగే మన ఆర్థిక పరిస్థితి అన్నమాట. మనం ఎంత సంపాదిస్తాం ఏంటి అనేది, అలాగే మనకి ఎక్కడి ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, భార్య నుంచి రానివ్వండి, ఆవిడ ఉద్యోగం చేసో లేకపోతే అత్తవారింటి నుంచో లేకపోతే తల్లిదండ్రులు తాత ముత్తాతల నుంచో ఎలా అయినా మనం ఓన్గా సంపాదించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తే వచ్చే డబ్బులు అన్నీ కూడా ఈ సెకండ్ హౌస్ చూపిస్తుంది. ఈ సెకండ్ హౌస్కు సంబంధించిన స్థానాధిపతి పాపస్థానాలైన, అంటే అత్యంత పాపస్థానాలైన ఆరు ఎనిమిది పన్నెండు షష్టమ స్థానం కానీ అష్టమ స్థానం కానీ ఏ స్థానంలో కానీ ఉంటే ఈ కుటుంబ ఆర్థిక నష్టయోగం అనేది ఏర్పడుతుంది. చూడండి, యోగంలోనే ఉంది కుటుంబ ఆర్థిక నష్టయోగం. కుటుంబానికి సంబంధించి ఒక వ్యక్తి జాతకంలో ఇది ఉంటే తనకు తొందర కుటుంబంతో ఫస్ట్ నుంచి కూడా, అంటే చిన్నప్పటి నుంచి కూడా అటాచ్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏదో ఇంట్లో ఉంటున్నాడంటే ఉంటాడు, ఎక్కువ ఫ్రెండ్స్తో తిరగడం, వాళ్ళ దగ్గరే పడుకోవడం, ఇంటికి ఎప్పుడన్నా వస్తే రావడం, కుటుంబంలో ఒక చిన్న పని కూడా ముట్టుకోవడం అనమాట. ఇంట్లో ఏ రోజు కూడా ఒక మనం బట్టలు ఆరేసుకో దండని తేక కూడా కట్టి కట్టి ఏదో మనం ఫోర్స్ చేస్తే తప్ప అసలు ఏం జరుగుతుందో కుటుంబంలో అనవసరం అతనికి. ఎంతసేపు ఫ్రెండ్స్తో ఆటలని, క్రికెట్ మ్యాచ్లను లేకపోతే వేరే వాటికి వెళ్ళిపోవడం, సినిమాలని ఇలా తిరుగుతూ ఉంటాడు. అలాగే తండ్రితో గొడవలు అవుతూ ఉండొచ్చు, లేకపోతే ఎవరో ఒకరితో ఇంట్లో వాళ్ళతో అంత పెద్దగా పడవచ్చు అనమాట. తండ్రికి ఎంత బాధ వచ్చినా, కుటుంబంలో ఎంత సమస్యలు వచ్చినా సరే అది చేతులారా తండ్రే చేసుకున్నాడని బ్లేమ్ చేస్తాడనమాట. అంతే తప్ప తను తను తప్పేమీ లేదు, చేతులారా అతనే చేసుకున్నాడు, నాకు చెప్తే నేను ఏదో ఎరగదీసేవాడిని కొంచెం కౌరులు చెప్తాడు తప్ప ఏ మాత్రం కుటుంబానికి హెల్ప్ చేయడు అనమాట. అదేవిధంగా ఈ యోగం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే ఇతని దోషం వల్ల భార్యకు పిల్లలు పుట్టే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే ఒకవేళ ఆడవాళ్ళకు ఉన్నప్పటికీ కూడా భర్తలో వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉండడం, ఇది బ్లేమ్ చేయడం గురించి కాదు, ఇలా అనమాట. పిల్లలు పుట్టడం అంటే కుటుంబ అభివృద్ధి అనమాట. కుటుంబంలో నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషను అభివృద్ధి అనేది కూడా కొంతవరకు తక్కువగా ఉంటుంది ఆడ మగ విషయాలు పక్కన పెట్టేస్తే. ఇక దాంతోపాటు ఈ యోగం వలన ఏంటంటే మనం ఎవరన్నా ఎవరికైనా డబ్బులు అప్పిచ్చామనుకోండి, అది చాలా కష్టంగా వస్తాయి అన్నమాట. తీసుకునేటప్పుడు ఎంత ఆనందంగా తీసుకుంటాడో ఇచ్చేటప్పుడు చాలా పెద్ద గొడవ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ ఇచ్చిన వంద రూపాయలను కూడా మూడు సార్లు అనమాట, ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు అలా ఒక సంవత్సరం పట్టొచ్చు, కొన్ని రోజులు పట్టొచ్చు, వడ్డీ కూడా రాదనమాట. అంటే ఏంటంటే ధన నష్టం అనేది అనమాట. మనకు రావాల్సింది కూడా రాకపోవచ్చు, లేకపోతే సగానికి సగం రావచ్చు, లేకపోతే పూర్తిగా పోవచ్చు. ఇలా ధన నష్టాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే సూర్యుడు, కుజుడు, శని ఉంటే, పాపగ్రహాలు ఉంటే ఈ యోగం ఎఫెక్ట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది, కొంచెం సివియర్గా ఉంటుంది. వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా సరైన సంపాదన అనేది ఇంటికి తేవరనమాట. ఉద్యోగం చేసినా ఎంత కష్టపడినప్పటికీ కూడా శాలరీలు ఒకవేళ బాగా కనిపించినప్పటికీ కూడా వీళ్ళు తీసుకునే కొన్ని డెసిషన్స్, లేకపోతే ఒకళ్ళు ఒకరికి ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమంది ఏదైనా హౌస్ కొనేస్తారు, కొంతమందికి అయితే శాలరీస్ అసలు సరిగ్గా రావన్నమాట, హాఫ్ శాలరీస్ వస్తూ ఉంటాయి, లేకపోతే శాలరీస్ చాలా తక్కువకి పనిచేస్తూ ఉంటారు. చదువుకోరంటే బాగా చదువుకుంటారు. అయితే ఏంటంటే ఆర్థిక నష్టం అనేది ఏదో రకంగా జరుగుతూ ఉంటుంది. కటింగ్లు పెట్టేసుకోవడం, అనవసరంగా చేసిన కొన్ని తప్పులకి ఎప్పుడు కూడా ఇది ఆర్థికంగా మనం బాధ అనుభవించాల్సి వస్తుంది అనమాట. ఎవరో చెప్తే లోన్ పెట్టేసేదన్నా సైట్ కొనేయడం, అదేమో పెద్ద పెరగకపోవడం, ఎయిర్పోర్ట్ దగ్గర లేకపోతే ఇలా చెప్తారు కదా హైటెక్ సిటీ పక్కన ఖచ్చితంగా పెరిగిపోద్ది, లేకపోతే మనం ఈ టేకు చెట్లు ఎర్రచందనం చెట్లు పెంచేద్దాం, ఇలాంటి అత్యాశకు పోయి డబ్బులు లోన్లు పెట్టేసేసి వాటిని ఎప్పుడూ కట్టుకోవడమే. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, దాని లాభాలు వచ్చేలోపు ఇతనికి వయసు అయిపోద్ది అనమాట. అలా ఆర్థికంగా. అలాగే మన ఇప్పుడు ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరి జీతం ఒకరు తీసుకోవాలన్నా సరే గొడవలు అనమాట. నా జీతం వాడేసుకుంటున్నారనో, లేకపోతే కుటుంబంలో ఒక తల్లి తండ్రి వీళ్ళకి ఏమైనా పెన్షన్లు వచ్చినా వాళ్ళ డబ్బులు వీళ్ళకి ఇవ్వకపోవడం, వీళ్ళ మీదే ఉండడం, భారం అంతా నువ్వే మోయాలని వీళ్ళ మీద వేసేయడం, అలా కూడా జరగచ్చు. అంటే ఏదో రకంగా ఆర్థికంగా ఆ మనిషి చాలా నలుగుతాడు. ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పినా సరే ఆర్థికంగా నలగడానికి ఎక్కువ శాతం నలుగుతాడు అనమాట. ఇది ఈ సెకండ్ హౌస్లో ఏర్పడుతుంది కాబట్టి ఎక్కువ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత మిస్ అవ్వడం వలన ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అమ్మకి నాన్నకి పడదు, లేకపోతే ఏదన్నా చిన్న మాట రాగానే వాళ్ళిద్దరూ కొట్టేసుకుంటారు, వీళ్ళని అర్థం చేసుకోళ్ళు. వీళ్ళు ఏమైనా ప్రేమ వివాహాలు కానీ ఇలాంటి విషయాలు ఇంట్లో చెప్దామన్నా అస్సలు వాళ్ళు అర్థం చేసుకునే పొజిషన్లో ఉండరు. ఈ కొంతమంది ఏంటంటే కుటుంబానికి దూరంగా వెళ్ళి వాళ్ళకు వాళ్ళే మ్యారేజ్ చేసుకుని వేరే చోట ఎక్కడో కాపురం పెడతారు. కొన్నాళ్ళ వరకు కనీసం ఐదేళ్ళు పదేళ్ళ వరకు కూడా కుటుంబానికి వీళ్ళని ఇంట్లోకి రానకపోవడం ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. కుటుంబ జీవనం అస్తవ్యస్తం అవ్వడానికి ఈ యోగం చాలా వరకు ఎఫెక్ట్ అనేది చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే సెకండ్ హౌస్ రెండో స్థానాధిపతి ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఉంటే చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా ఒక్కొక్క పాయింట్లో చెప్పాలంటే ఆరు అంటే శత్రువులు, అలాగే రుణాలు, ఆరోగ్యం ఇవన్నీ చూపిస్తుంది. అష్టమం అంటే సడన్గా అనమాట, యాక్సిడెంట్లు ఇలాంటివి అనమాట. ఇలాంటి ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సడన్గా గెయిన్స్ ఉండొచ్చు, డౌన్స్ డౌన్ ఫాల్స్ ఉండొచ్చు. అంటే అంటే అత్యాశ చూపించి మనకి ఒకసారిగా పడేయడం అనమాట. ఇక పన్నెండో స్థానం అనగానే వ్యసనాలు, డార్క్ సైడ్, మనం చేసే కొన్ని కొన్ని తప్పులు, ఖర్చులు, విదేశాలకు వెళ్ళాలని ఎక్కువ లోన్లు పెట్టేసి విదేశాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సరైన స్థిరత్వం రాకపోవడం, సరైన జాబులు రాకపోవడం, ఆ ఎఫెక్ట్ అనేది కుటుంబం మీద పడ్డం అనమాట. యోగం ఎవరికున్నా సరే కుటుంబం అంతా కూడా యోగం ఎఫెక్ట్ అనేది అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దీనికి తప్పకుండా రెమెడీలు చేసుకోవాలి.